Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. కంప్లీట్లీ డివోషనల్, చాలా ఫేమస్ టెంపుల్ ఇది. అందరికీ మా వైపు ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది, అండ్ మిగిలిన వాళ్ళకైతే తెలియకపోవచ్చు. అందుకోసం అయితే దీని గురించి అయితే నేను వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసి పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్ మండలంలో ఉన్న ఆదివరాహ స్వామి క్షేత్రం అండి. మన తెలుగు రాష్ట్రాల్లో కేవలం రెండు ప్లేసెస్లో మాత్రమే ఆదివరాహ స్వామి టెంపుల్ ఉంది. ఒకటి వచ్చేసి తిరుపతిలో, మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే ముందు కంపల్సరీ దర్శనం చేసుకోవాలంటారు ఆదివరాహ స్వామి టెంపుల్. ధర్మగుండం పక్కనే ఉంటుందండి. సో అది దర్శనం చేసుకున్నాకే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. అది ఒక క్షేత్రం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కమాన్పూర్లో ఉంది. సో ఇదైతే ఆరు బయటనే ఉంటుంది. తిరుపతిలో ఉందైతే టెంపుల్ ఉంది, ఇదైతే కంప్లీట్లీ ఆరు బయటనే ఉందండి. ఈ క్షేత్రంలో స్వామివారు ఆరు బయట ఉండడం గొప్ప విశేషం అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఆరు బయటనే ఎందుకు ఉంటుందంటే, ఇక్కడ స్వామివారి విగ్రహం ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా పెరుగుతుందంట. అందుకని స్వామివారు ఒకరి కలలోకి వచ్చి ఇక్కడ ఎలాంటి గుడి కట్టొద్దని చెప్పారంట. సో పచ్చని వాతావరణంలో చాలా బాగుంటుందండి. కరీంనగర్ నుండి మంథని రూట్లో అయితే ఈ కమాన్పూర్ క్షేత్రం ఉంటుంది. కమాన్పూర్ క్రాస్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ ఎవరైనా చెప్తారు. అక్కడ కమాన్పూర్ బస్ స్టాప్లో దిగితే చాలా ఆటోస్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. అలాగే బస్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. పెద్దపల్లి టు గోదావరిఖని నడిచే బస్ ఎక్కినట్లయితే మనం కమాన్పూర్లో ఆదివరాహ స్వామి టెంపుల్ దగ్గర దిగాలని చెప్తే వాళ్ళు దింపేస్తారు. సో ఇదైతే కంప్లీట్లీ రూట్ మ్యాప్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ ఈ విధంగా మెట్లు కట్టి పైన అయితే స్వామివారు ఉంటారు. ఆదివారం నాడు ఎక్కువగా ఉంటారండి ఇక్కడ. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారు ఉంటారు. ఒక వరాహ రూపంలో అయితే ఉంటారు. ఇక్కడ ప్రతి నిత్యం పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ ముడుపులు కట్టిన వాళ్ళకి కంపల్సరీ ఆ కోరిక నెరవేరుతుందంట. ఇక్కడ ముడుపు కట్టించడం కూడా ప్రత్యేకంగా పూజారులు కట్టిస్తారు. అది కొన్ని పూజలు చేసి అందరికీ కట్టిస్తారనమాట.
అది కట్టిన ప్లేస్ కూడా నేను చూపిస్తాను. అలాగే ఇక్కడ గంటలు కూడా ముడుపు కడతారు. అయితే ఆ ముడుపు కట్టింది ఎర్రటి వస్త్రంలో ఒక కొబ్బరికాయను కట్టి దంపతులు ఇద్దరూ ఈ టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతారండి. అయితే దానికి నియమాలన్నీ ఆ పూజారులు అయితే చెప్తారు. అండ్ ఇక్కడ మెయిన్గా కొబ్బరికాయల మొక్కు ఎక్కువగా ఉంటుందండి. అంటే ఏదైనా కోరిక మనం మొక్కుకున్నాక తీరినాక పదకొండు కొబ్బరికాయలు కానీ, ఐదు కానీ, నూట పదకొండు కానీ, నూట ఒకటి కానీ, నూట ఎనిమిది కానీ ఈ విధంగా వాళ్ళ మొక్కు ప్రకారం కొబ్బరికాయలు చెల్లిస్తారండి. ఇక్కడ కొబ్బరికాయల మొక్కు అనేది ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రావణ మాసంలో అయితే ఇంకా ఎక్కువ మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారండి. అసలు ఇక్కడ లైన్లలో కిక్కిరిసిపోతారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం స్వామివారి విగ్రహం పైన వెంట్రుకలు కూడా ఉంటాయండి. అలాగే స్వామివారు నడిచి వచ్చిన పాదాల గుర్తులు కూడా ఉంటాయండి. సింగరేణి వాళ్ళు ఏదో మరమ్మతులు చేపిస్తుంటే అక్కడ వాళ్ళు బుల్డోజర్తో నెట్టిస్తుంటే అయితే ఆ పాదాలు కనిపించాయంట. అలాగే ఒక భక్తుడు తన కోరికను నెరవేరితే గుడిని కట్టిస్తానని మొక్కుకున్నాడట. కోరిక నెరవేరినాక మొత్తం నిర్మాణానికి సిద్ధమైతే అప్పుడు ఆ స్వామివారు అతని కల్లోకి వచ్చి నేను ఆరు బయటనే ఉంటాను, గు ఎలాంటి గుడులు కానీ గోపురాలు కానీ వద్దని చెప్పారంట. అలాగే ఇక్కడ మొక్కుకున్న ప్రతి కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. వీలుంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే హైదరాబాద్ నుంచి ఇదైతే ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంటుందండి. ఇక్కడ ముడుపులని చెప్పాను కదా, చూడండి ఆ రెడ్ కలర్లో ఉన్నవి కదా, అవే మొత్తం ముడుపులండి. అంటే ఎంత నమ్మకం ఉంటే అన్ని మొక్కుల ముడుపులు ఉన్నాయో చూ చూడండి. ఏ కోరికైనా నెరవేరుతుంది. అలాగే ఇక్కడ ప్రతి ఆదివారం మనం అన్నదానం చేయాలనుకుంటే చేయొచ్చు. మేము వెళ్ళింది అయితే ఆదివారం అండి. సో అక్కడ మేము భోజనం చేసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. సో ఆ విధంగా భక్తులు ముడుపులను అయితే పట్టుకొని ఈ విధంగా పూజారి చెప్పిన నియమం ప్రకారం పాటిస్తూ చేస్తారు. సో ఇదండి ఈ క్షేత్రం యొక్క విశేషం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.